హాయ్ వేస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మొన్న పాపికొండలు బోట్ షేరింగ్కి వెళ్ళాం కదా, అందులోనే అన్నమాట ఈ గోదావరి అమ్మకి పసుపు కుంకుమ సమర్పించేది కూడా లోపలే అమ్మారు. పసుపు కుంకుమ, బ్లౌజు, గాజులు అవి సెట్ లాగా అమ్మారనమాట. 50 రూపీస్ తీసుకున్నారు. గోదావరి మధ్యలోకి వెళ్ళి వేయగలగడం అంటే ఇందులో వెళ్తేనే మనకు ఆ ఫెసిలిటీ, అంటే మనం వేయగలిగే అవకాశం ఉంటుంది. మామూలుగా అయితే చివరి నుంచి వేయడమే, గోదావరి మధ్యలోకి వెళ్ళి చక్కగా ఈయన మాకు అన్ని బ్లౌజ్ పీసులు అలా పెట్టి, చిల్లర వేసి అంత చుట్టి చక్కగా ఎలా చేయాలో చెప్పి దగ్గరుండి చేయించారనమాట. చాలా హ్యాపీ అనిపించింది గోదావరమ్మకి పసుపు కుంకుమ సమర్పించడం అనేది. మామూలుగా అయితే మనము గోదావరి నదికి వెళ్ళామనుకోండి, ఆ చివరి నుంచి వేస్తాము. మధ్యలో వెళ్ళాలంటే ఇలా బోట్ షేరింగ్ వెళ్ళినప్పుడే. వీళ్ళు చక్కగా ఇలాంటి అవకాశం కూడా కల్పించినందుకు నిజంగా వీళ్ళని అభినందించాలండి. అంటే మనం ఒక ట్రిప్ వెళ్ళినప్పుడు అక్కడ ఏమేమి అవకాశాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ చక్కగా వీళ్ళు సద్వినియోగం చేశారు. ఒక్కొక్కరికి కోరిక ఉంటుంది కాబట్టి వీళ్ళు అనుకుంటేనే కదా మనం అది చేయగలం అన్నట్టు, మనకు గుర్తులేంది, చేయలేంది, మనకు అసలు తెలియంది కూడా వీళ్ళు అలా చేయించింది చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నిజంగా ఆ రోజంతా నిజంగా బ్లెస్డ్ డే అని అనుకోవాలండి. నిజంగా ఏమేమి అసలు ఇట్లా అవుతుందని అనుకోలేదు, ఇలా జరిగింది మరి మా ట్రిప్పు.
పాపికొండలు చూద్దామని వచ్చాను. ఇవే అని చెప్పేసి చెప్తున్నారు. పాపికొండల్లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. ఈ జర్నీ అయితే సూపర్ అండి. భద్రాచలం నుంచి 2.5 గంటల జర్నీ చేసినా కానీ ఆ అలసటంతా మాత్రం ఈ బోట్ జర్నీలో అయితే చాలా బాగుంది. ఒకసారి ఇలా చూడండి, ఇదంతా పాపికొండలు, ఇవన్నీ పాపికొండలు అనేసి చెప్పారు. కానీ చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చూసి తీరాల్సిందే. అసలు ఎన్నిసార్లు వచ్చినా కానీ ఈ ఆనందం అయితే అసలు మాటల్లో చెప్పలేం. ప్రతి ఒక్కరు ఇది వచ్చి సొంతంగా ఎక్స్పీరియన్స్ అయితే చేయాలండి. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట. Thank you.